Hi hello friends, welcome to Ramya Vestige channel అండి. నేను నా సెవెంత్ మంత్ ప్రొడక్ట్స్ చూపించడానికి ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఈ మంత్ కొంచెం లేట్ అయింది కదా ఫ్రెండ్స్. ఎందుకు లేట్ అయింది ఏంటి అనేది మీ అందరికి తెలుసు. మా పెద్ద అబ్బాయికి కాలు ఫ్రాక్చర్ అవ్వడం వల్ల ఈ వీడియో తీయడం నాకు చాలా లేట్ అయింది అండి. లాస్ట్ మంతే నేను బ్రాంజ్ కూడా అయ్యాను. బ్రాంజ్ ఎలా అయ్యాను ఏంటి అనేది మీకు డీటెయిల్స్ కావాలి అంటే నాకు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, అలాగే స్క్రీన్ పైన కూడా ఉంటుంది అండి. కావాలంటే కాల్ చేయొచ్చు. వెస్టీజ్ వచ్చేసి ఓన్లీ బిజినెస్ చేయడానికే కాదు అండి, కస్టమర్ బెనిఫిట్స్ ఉంటాయి, బిజినెస్ బెనిఫిట్స్, రెండు రకాల బెనిఫిట్స్ ఉంటాయి. కస్టమర్వి కస్టమర్కే ఉంటాయి, బిజినెస్వి బిజినెస్కే ఉంటాయి. అసలు వెస్టీజ్ అంటే ఏంటి? వెస్టీజ్ అనేది ఒక పెద్ద కంపెనీ అండి, చిన్న కంపెనీ కాదు, పెద్ద కంపెనీ. ఎందుకంటే ఇది ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయిన కంపెనీ కాదు, టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ అయిన కంపెనీ. ఇప్పుడు ఎందుకు తెలుస్తుంది అంటే చాలామందికి ఇప్పుడిప్పుడే ఈ కంపెనీ పరిచయం అవుతుంది. ఎందుకంటే ఈ కంపెనీ మీకు ఎక్కడా కూడా యాడ్ కనిపించదు, మౌత్ టు మౌతే మీకు ఇట్లా డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ కాబట్టి మౌత్ టు మౌతే మనకు తెలుస్తుంది అన్నట్టు. అంటే ఒకరి దగ్గర నుంచి ఇంకొకరికి ఇట్లానే ఉంటుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే కంపెనీ గురించి చాలా ఉంది. కంపెనీ ఏంటి అసలు, ఇందులో కస్టమర్ బెనిఫిట్స్ ఏంటి, బిజినెస్ బెనిఫిట్స్ ఏంటి, ఇందులో ఏమేమి ప్రొడక్ట్స్ ఉంటాయి, తర్వాత ఇందులో జాయిన్ కావాలంటే ఏం చేయాలి. ఇందులో జాయిన్ కావాలి అంటే ఫస్ట్ అయితే ఒక్క రూపాయి కూడా మనీ కట్టాల్సిన అవసరం ఉండదు ఫ్రెండ్స్. అదైతే నేను షూర్గా చెప్పగలను, ఎందుకంటే ఐడి ఫ్రీగా ఉంటుంది. ఇందులో మీరు ఎక్కడా కూడా మనీ కట్టాల్సిన అవసరం రాదు అండి. ఇందులో మరి ఏం చేయాలి అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఐడి తీసుకున్న తర్వాత మీరు బయట షాప్లోకి వెళ్ళి తెచ్చుకుంటారు కదా అండి ప్రొడక్ట్స్, అవి ఇందులో తీసుకుంటే సరిపోతాయి. బయట తెచ్చుకుంటున్నాం కదా, ఇందులోనే ఎందుకు తెచ్చుకోవాలి అని చాలామందికి డౌట్ వస్తుంది కదా. బయట మీకు ఎప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడే సారీ ఇప్పుడే ఎందుకు అంటే బయట మనకు మునుపు దొరికినంత క్వాలిటీగా ఇప్పుడైతే ప్రొడక్ట్స్ అస్సలు దొరకట్లేదు అండి. మొత్తం కంప్లీట్గా కెమికల్ యాడ్ చేస్తున్నారు. అండ్ మా చాలామంది జనాలు ఏంటి అంటే అప్పటిదప్పుడు తెచ్చుకొని చేసుకొని తెచ్చుకొని తినడానికి ఇష్టపడుతున్నారు. ఫుడ్ అయినా ఏదైనా సరే ప్రొడక్ట్స్ కూడా అలానే ఉంటున్నాయండి, అస్సలు క్వాలిటీ ఉండట్లేదు. అందుకే మేము షాప్ చేంజ్ చేసాము. అలాగే షాప్తో పాటు నేను బిజినెస్ కూడా చేస్తున్నాను. Change your shop, change your life, ఇది నేను నమ్మాను. అందుకోసం నేను వెస్టీజ్లో దాదాపు సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది, సెవెంత్ మంత్ ఇది నాది. మీకు చూపించబోయే ప్రొడక్ట్స్ కూడా సెవెంత్ మంత్ అండి. ఫోర్ మంత్స్ తర్వాత మనకు ఫిఫ్త్ మంత్ ప్రొడక్ట్స్ కూడా ఫ్రీ వస్తాయి. అవి ఏమొస్తాయి అనేది కూడా మీకు చూపించాను. అలాగే నేను లాస్ట్ మంతే బ్రాంచ్ డైరెక్టర్ కూడా అయ్యానండి సిక్స్త్ మంత్లో. అది ఎలా అయ్యాను అనేది బిజినెస్ గురించి తెలుసుకునే వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. కాకపోతే ఇందులో ఉన్న ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా చాలా బాగుంటాయి, మన హెల్త్ను కాపాడేటట్టుగా ఉంటాయి. అంటే మనకు హై క్వాలిటీగా ఉంటాయండి, న్యాచురల్గా ఉంటాయి. మన వెనకటి కాలంలో వాళ్ళు యూస్ చేసినప్పుడు ప్రొడక్ట్స్ ఎలా ఉండేటియో అట్లా ఉంటాయి అనేసి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే జస్ట్ నేను ఫస్ట్ మంత్లో నేను ఫస్ట్ నుంచి హండ్రెడ్ పీవీలో ఉన్నానండి. అంటే సిఎన్సి అంటారు దాన్ని, కన్సిస్టెన్సీ ఆఫర్ అన్నట్టు. మేము సిఎన్సిలో ఉన్నాం, ఎందుకంటే డిసైడ్ అయిన లీడర్స్ కాబట్టి మేము సిఎన్సిలో ఉన్నామండి. ఇది వచ్చేసి rice bran oil. First month నేను యూజ్ చేసినప్పుడు నాకు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ డేస్లోనే ఈ రైస్ బ్రాన్ ఒక్కటి యూజ్ చేయడం వల్ల ఆయిల్ నేను ఆయిల్ మార్చడం వల్ల అంటే అన్నీ తీసుకున్నాను. ఫస్ట్ అయితే నాకు ఆయిల్ బాగా పనిచేసింది. ఎందుకంటే మా వారికి ఒక బెస్ట్ రిజల్ట్ వచ్చిందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఆ రిజల్ట్ ఏంటి అంటే మా వారికి దాదాపు కొన్ని ఏళ్ళ నుంచి, దాదాపు ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ నుంచి ఉన్న ఈ అసిడిటీ అనేది మా వారికి కొంచెం లైట్గా స్పైసీగా తిన్నా మంట మండుతూ ఉండేది. సొరకాయ జ్యూస్ కంటిన్యూగా మా వారు తాగేవాళ్ళు. మీకు ఆల్రెడీ నేను చెప్పాను సొరకాయ జ్యూస్ మా వారు తాగుతారు, నేను సొరకాయలు తీసుకొస్తాననేసి. కానీ మేము ఎప్పుడైతే ఈ రైస్ బ్రాన్ ఆయిల్ యూస్ చేయడం స్టార్ట్ చేశామో ఇప్పటి వరకు మా వారు ఏది కూడా ట్యాబ్లెట్ వేసుకోలేదు, జ్యూస్ తాగలేదు అండి. బయట జ్యూసులు కూడా బాగా తీసుకునే వాళ్ళు, సొరకాయ జ్యూస్ దొరికితే బయట, ఇంట్లో కూడా డైలీ పడిగడుపున తాగేవాళ్ళు. కానీ ఈ ఒక్క రా ఆయిల్ వల్ల మా వారికి అది కంప్లీట్గా తగ్గింది జస్ట్ దీనివల్ల. ఎందుకంటే ఇది వడ్ల పొట్టు తౌడు ఉంటుంది కదా పైన లేయర్, దాంతో తయారు చేస్తారండి. కంప్లీట్ మనకు ఫైబర్ కంటెంట్ ఉంటుంది. బయట చూడండి, మీకు మీరు పట్టించుకున్న ఆయిల్ అయినా సరే ఫోర్ కేజీస్ పట్టిస్తే వన్ కేజీ వస్తుంది. అందులో మనకు వన్ కేజీ వచ్చినా కూడా అది కంప్లీట్ ఫ్యాట్ ఉంటుంది. పల్లీలు, నువ్వులు, సన్ఫ్లవర్ మీరు ఏది పట్టించుకున్నా కూడా ఇందులో మాత్రం కంప్లీట్ ఫైబర్ ఉంటుంది అండి. ఆయిల్ గురించి ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ మళ్ళీ ఒక వీడియోలో షేర్ చేస్తాను. ప్రొడక్ట్స్ గురించి కూడా డెమో చూపిస్తానని చెప్పాను కదా, కానీ నాకు ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేక నేను చూపించలేకపోతున్నాను. కానీ ఈ ఒక్క ఆయిల్ చాలా బెస్ట్గా పనిచేసిందండి. నాకైతే చాలా రిలీఫ్గా అనిపించింది. ఎందుకంటే చెప్పాను కదా, ఇంట్లో మనం వంట చేసినప్పుడు మగవాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా ప్రతిదీ కూడా మనం వంట చేసినప్పుడు కొంచెం కారం ఎక్కువైంది, ఉప్పు ఎక్కువైంది, మసాలా ఎక్కువైంది అంటూ ఉంటే చాలా చిరాకు వస్తుంది. మా వారికి ఇప్పుడు ఈ ఆయిల్తో నేను ఏది చేసి పెట్టినా కూడా కొంచెం కూడా మంట మండట్లేదు అండ్ ఫుడ్ కూడా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఫస్ట్ ఆ బాధ తప్పింది అన్నట్టు. కారం ఉప్పు మునుపు ఎట్లా వేసాను ఇప్పుడు కూడా సేమ్ అట్లే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు తక్కువ వేయట్లేదు, సేమ్ క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నాను. కానీ కానీ అట్లా మా వారికి అయ్యేది అన్నట్టు. నాకు అది బెస్ట్ రిజల్ట్ మా ఇంట్లో వచ్చి. ఎందుకంటే మా వారు ఎన్ని హాస్పిటల్ తిరిగారో నాకు తెలుసు అండి. చాలా హాస్పిటల్ తిరిగారు, చాలా ట్యాబ్లెట్స్ వేసుకున్నారు, అలాగే ఆయుర్వేదిక్ టైప్లో కూడా చాలా ట్రై చేశారు. కానీ అవన్నీ నేను చెప్తున్నాను కదా, ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ దగ్గర దగ్గర నేను నా పెళ్ళైనాక వర్షిత్ పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను అన్నట్టు. అది తనకు చిన్న ఏజ్లోనే వచ్చింది ఆ ప్రాబ్లం, అల్సర్, అసిడిటీ రెండు ఒకటే కాదు రెండు. చాలా మంట మండేది. ఫంక్షన్ల పొంట అయితే ఫుడ్ ఎప్పుడైనా తిన్నప్పుడు మంట మండుతుంది అనేవారండి. ఇప్పుడు ఒకవేళ ఫంక్షన్లో తిన్నా కూడా ఏమీ అవ్వట్లేదు, ఎందుకంటే మేము ఇంట్లో కంప్లీట్గా డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా ఇదే వాడుతున్నాను అండి. అందుకే ఫోర్ లీటర్స్ తెచ్చుకుంటున్నాను. ఈ టూ లీటర్ బాటిల్ ఒకటి, ఇంకో టూ లీటర్స్ది కూడా నేను ఆల్రెడీ వాడుతున్నాను. అది అయిపోయింది, దగ్గర దాకా వచ్చింది అండి. వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది కదా. నాకు కర్రీస్కి ఒకటి పడుతుంది, డీప్ ఫ్రైస్కి ఒకటి. ఎందుకంటే బయట తింటే మా వారికి పడట్లేదు. డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా నేను కంప్లీట్గా ఇదే చేస్తున్నాను. ఆయిల్ కూడా చాలా తక్కువ ఎగ్గుతుందండి. మీరు బయట ఫోర్ లీటర్స్ వాడతారు కదా, దాని బదులు ఈ టూ లీటర్స్ బాటిల్ ఒక్కటి వాడితే చాలు. బయటది వచ్చేసి మీకు కంప్లీట్గా ఏమంటారు అంత కెమికల్. చూసారు కదా ఇప్పుడు వీడియోస్ ఎలా వస్తున్నాయో. ఇది కంప్లీట్ మనకు క్వాలిటీ, హై క్వాలిటీ, చాలా బాగుంటుంది ఆయిల్ మాత్రం. రైస్ బ్రౌన్ ఆయిల్ మీరు కావాలంటే ట్రై చేయండి. సేమ్ ఇదే పేరుతోని మీకు బయట కూడా ఆయిల్ దొరుకుతుంది, రైస్ బ్రౌన్ ఆయిల్. అది చాలా చీప్గా దొరుకుతుంది మీకు, ఇంత కాస్ట్ ఉండదు. దీని కాస్ట్ బాగానే ఉంటుంది, దీని క్వాలిటీ బాగుంటుంది, దీని పని చేయడం కూడా అలానే ఉంటుంది అండి మనకైతే. అంటే మీరు బయట నాలుగు లీటర్లు వాడుకో వాడారనుకోండి, పర్ సపోజ్ నూట ఇరవై నూట ముప్పైకి లీటర్ అయినా దాదాపు మీకు ఐదు వందల దాకా అవుతుంది కదా ఫ్రెండ్స్. అట్లా నాలుగు లీటర్లు బయట చెత్తదానికి పెట్టే బదులు ఇందులో టూ లీటర్స్ ఫోర్ ఎయిటీ రూపీస్కి పెట్టారు అనుకోండి, చాలా బెటర్ కదా. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ ఉంటుంది మనకు దాదాపు. ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ అయిందండి, మనకు ఫోర్ ఎయిటీకే వస్తుంది ఐడి తీసుకుంటే మాత్రం. ఇవి నేను రెండు తీసుకున్నాను, ఒకటి కిచెన్లో ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను, ఇది సెకండ్ ఇది. ఇంకా దీంతో పాటు కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. కొంచెం సోది చెప్తున్నాను అనుకోకుంటే కొంచెం క్లారిటీగా చెప్తున్నాను కదా, అందుకే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. తర్వాత సర్ఫ్, సర్ఫ్ కూడా రెండు ప్యాకెట్లు పడతాయి నాకు, రెండు లేదా మూడు. సర్ఫ్ మాత్రం మీరు బయట వేసేది ఒక పెద్ద స్పూన్ వేస్తారు కదా, దాంట్లో సగం వేస్తే సరిపోతుంది. దీన్ని ఏంటంటే క్వాలిటీగా ఉంటాయి, మన్నికగా వస్తాయి, అది ఆలోచించండి. మీరు ప్రోడక్ట్కి ఎంత కాస్ట్ పెడుతున్నామని కాకుండా ఎన్ని రోజులు వస్తున్నాయి, ఎంత మన్నికగా వస్తున్నాయి అనేది చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. దీని కాస్ట్ మనకు వన్ ఎయిటీ ఫైవ్ ఉంటుంది, మనకు వన్ ఫిఫ్టీ ఫైవ్కి అట్లా వస్తుందండి. ఐడీలో ప్రతి ఒక్క ప్రోడక్ట్కి డిస్కౌంట్ ఖచ్చితంగా ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ప్రొడక్ట్స్ ఉంటాయండి వెస్టీజ్కి సంబంధించిన ప్రొడక్ట్స్. దాంట్లో ప్రతి దానికి ten to twenty percent discount I D తీసుకుంటే మాత్రమే వర్తిస్తుంది కంపల్సరీ. తర్వాత పేస్ట్, ఆల్రెడీ పేస్ట్లు ఉన్నాయి అందుకోసం తీసుకోలేదు. తర్వాత అష్యూర్ సోప్స్, దీన్ని నీమ్ సోప్ అని కూడా అంటారు మా దాంట్లో చాలామంది. ఎందుకంటే మీకు నీమ్ సోప్ ఎలా పనిచేస్తుందో అలానే పనిచేస్తుంది. ఇందులో నీమ్, తులసి, పుదీనా ఇవన్నీ ఉంటాయి అండి. గ్రీన్ కలర్ ఉంటుంది సోపు. బయట మీరు రెండు వాడతారు కదా, ఇది ఒకటి వాడితే చాలా అన్నట్టు అంత బాగుంటుంది. తర్వాత మనకు నేను నీమ్ సోప్స్ ఈసారి బాగానే తీసుకొచ్చాను, ఎందుకంటే మా ఇంట్లో బాగానే పడతాయి, మళ్ళీ మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా అప్పుడప్పుడు అడుగుతారండి సోప్స్ కావాలి అనేసి, అందుకోసం. తర్వాత సోప్స్ ఇన్ని తీసుకొచ్చాను. ఇవి ఫోర్ ఫైవ్, ఇవి ఫోర్. ఇది జర్మ్ ప్రొడక్షన్ సోపు, ఇది నీమ్ సోపు. ఇవి ఐదు తీసుకొచ్చాను. ఈ జర్మ్ ప్రొడక్షన్ సోప్ ఎందుకు అంటే చెమట వాసన రాకుండా ఉండడానికి. తర్వాత ఆల్ట్రాగార్డ్, ఇది వచ్చేసి టాయిలెట్ క్లీనర్ అండి. దీన్ని నేను రాగి పాత్రలకు కూడా యూస్ చేస్తాను. కాకపోతే బాత్రూంలో ఉన్న దేవుని దగ్గర పెట్టేది ఒకటి యూస్ చేయనండి, నేను రెండు యూస్ చేస్తాను. అందుకే ఒకటి బాత్రూంలో ఉంటుంది, ఒకటి నాకు కిచెన్లో ఉంటుంది అండి. ఆల్ట్రాగార్డ్ టాయిలెట్ క్లీనర్ ఇది. తర్వాత ఈసారి నేను షాంపూ చేంజ్ చేశాను. దాదాపు టూ మంత్స్ నుంచి యాంటీ హెయిర్ ఫాల్ షాంపూ వాడుతున్నాను కదా, ఇది కూడా డీప్ క్లెన్స్ షాంపూ, లెమన్ ఇంకా థైమ్ ఎక్స్ట్రాక్ట్స్ ఉన్నాయి. ఇది ఒకసారి ట్రై చేద్దాం అనేసి నాకు అనిపించింది అండి. ఇది కూడా బాగా పనిచేస్తుంది అనేసి నేను మీటింగ్లో విన్నాను అన్నట్టు. ఇది ఇందులో దాదాపు మనకు త్రీ కలర్స్ ఉంటాయి. ఇలా గ్రీన్ ఉంటుంది, పింక్, ఇంకో కలర్ ఉంటుందండి. మూడు కలర్స్ ఉంటాయి. ఫొటోస్ చూస్తే అర్థమవుతుంది. తర్వాత లిక్విడ్స్ అల్ట్రా స్క్రబ్ ఆల్రెడీ ఒకటి అయిపోయింది, ఇది సెకండ్ది అండి. బోళ్ళు తోమే లిక్విడ్ ఇది. ఇంకా వీటితో పాటు అల్ట్రా వాష్, ఇది వచ్చేసి మనకు బట్టలు మురికి ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ బట్టల మురికి పోగొట్టేది. బాగా అంటే బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా మనం వైట్ క్లాసు తెల్ల బట్టలు ఉతకడానికి చాలా ఇబ్బంది పడతాం కదా, అట్లాంటప్పుడు అయితే ఇది బాగా హెల్ప్ అవుతుంది. మా వారివి ఇప్పుడు ట్రాఫిక్ కాబట్టి నాకు చాలా ఇబ్బంది అవుతుంది అండి, మా వారి ట్రాఫిక్ బట్టలు ఉతకాలి అంటే. అందుకే నేను ఏం చేస్తానంటే వేడి నీళ్ళు పోసి నైట్ అంతా నానబెడతాను, ఈ లిక్విడ్ వేసి మళ్ళీ నెక్స్ట్ డే ఉతుకుతానండి. దాదాపు ట్వెల్వ్ అవర్స్ నానబెడతాను. అట్లాగైతేనే నాకు ఉతకడం చాలా ఈజీ అవుతుంది. మనం ఇది ఒక్కసారి తీసుకుంటే దాదాపు టూ మంత్స్ వస్తుంది. ఓన్లీ బట్టలకు మనం యూజ్ చేసినట్లయితే. ఇది వాషింగ్ మిషన్లో వేయొచ్చు, నార్మల్గా డైలీ బట్టలు కూడా నానబెట్టుకోవచ్చు, సర్ఫ్ వాడచ్చు, సర్ఫ్కి బదులు లిక్విడ్ కూడా యూజ్ చేయొచ్చు అండి. మీ ఇష్టం, మీరు ఎలా అంటే అలా ట్రై చేయొచ్చు. ఇలా సర్ఫ్ కూడా ఉంటుంది. ఇది హాఫ్ కేజీ అండి, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. తర్వాత ఫ్లోర్ క్లీనర్, ఇది మనకు ఇల్లు తుడిచేది అండి. అల్ట్రా స్వాబ్ అంటారు దీన్ని. మీరు బయట చాలామంది లైజాలు ఇంకా అది ఫినాయిల్, తర్వాత ఆయుర్వేదిక్ సంబంధించిన అవన్నీ యూజ్ చేస్తారు కదా, అవన్నీ మొత్తం పక్కన పెట్టి ఇది యూజ్ చేస్తున్నాను నేనైతే. అంటే అంతకుముందుకు వేరే వాడేదాన్ని, కాకపోతే ఇది చాలా బాగా పనిచేస్తుంది అండి. చాలామంది డెమోస్ వెస్టీజ్కి సంబంధించిన ఇది కంపల్సరీ చేస్తారు. మీరు బయట అయితే ఏవైతే వాడుతున్నారో అవి రెండు మూడు బాటిళ్ళు వాడే బదులు ఇది ఒక్క బాటిల్ వాడితే చాలండి, అంత బాగుంటుంది. ఈ మూత కనిపిస్తుంది కదా, ఈ మూత మనకు దాదాపు నాలుగైదు రోజులు వస్తుంది. మీరు డైలీ తుడుచుకున్నారు అనుకోండి, దాదాపు మీకు టూ మంత్స్ వస్తుంది అండి. డైలీ తుడుచుకుంటే, డే బై డే తుడుచుకుంటే, డైలీ తుడుచుకుంటే వన్ మంత్ మంచిగా వస్తుంది. అంటే మనం బాత్రూంలో యూస్ చేయడం, పర్ఫ్ ఇట్లా స్ప్రే లాగా కొట్టడం కర్టెన్స్కి అట్లా కూడా వాడుకోవచ్చు. టూ మంత్స్ త్రీ మంత్స్ ఈజీగా వస్తుంది అండి. ఒక్క బాటిల్ మనం తీసుకుంటే, మనం నార్మల్గా వాడినట్లయితే, నాలాగా డైలీ తుడుచుకునే వాళ్ళకైతే వన్ మంత్కి ఒకసారి, లేకుంటే one month fifteen days forty five days అలా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఎలా వాడుకుంటారు అనే దాన్ని బట్టి దీన్ని ఫలితం అనేది కనిపిస్తుంది. మీరు ఎలా వాడినా కూడా ఇది రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీని కాస్ట్ మనకు టూ వన్ ఫైవ్ ఉంటుంది, కానీ మనకు వన్ ఎయిటీ సిక్స్కి వస్తుంది. ఐడీలో ప్రతిదీ కూడా తగ్గుతుందని చెప్పాను కదా. అండ్ ఆయిల్, హెయిర్ ఆయిల్ చాలామంది ఇప్పుడు మీకు చూపిస్తున్నారు కదా యాడ్స్లో, రీల్స్లో చాలా చూస్తున్నాం కదా. హెయిర్ ఆయిల్ ఇది వాడండి, అది వాడండి, హెయిర్ బాగుంటుంది, పెరుగుతుంది, తర్వాత డాండ్రఫ్ ఉండదు. కానీ నేను దాదాపు చాలా ఆయిల్ వాడి చూశాను, మీకు అందరు కూడా తెలుసు. ఎందుకంటే నేను యూట్యూబ్లో షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు తెలుసు కదా. ఈ హెయిర్ ఆయిల్ మాత్రం నాకు చాలా బాగా యూజ్ అయింది అండి. నేను దాదాపు ఇప్పుడు జాయిన్ అయ్యి సెవెన్ మంత్స్ అవుతుంది కదా, సెవెన్ మంత్స్ నుంచి మా ఇంట్లో వాళ్ళందరం కూడా ఇదే వాడుతున్నాము. కొబ్బరి నూనె ఉంది కదా, అది హాఫ్ లీటర్ డబ్బా కూడా పక్కకు పెట్టాము. అసలు కొబ్బరి నూనె వచ్చేసి నెత్తికి పెట్టుకునేది కాదు, అది ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఇది హెయిర్ ఆయిల్ మనకు నెత్తి ఎంటికలు పెరగడంతో పాటు ఉన్న హెయిర్ కూడా ఊడిపోకుండా ఉంటుందండి. ఫస్ట్ కొంచెం ఊడిపోయినట్టు అనిపించినా కూడా తర్వాత దీని రిజల్ట్ అనేది మెల్లమెల్లగా కనిపిస్తుంది. మీరు ఏదైనా సరే వెస్టీజ్ ప్రొడక్ట్స్ యూస్ చేసినప్పుడు ఫస్ట్ కొంచెం మనకు హెయిర్ ఆయిల్ వాడితే హెయిర్ ఊడిపోయినప్పుడు హెయిర్ ఊడిపోయినట్టు, తర్వాత సోప్ వాడితే నల్లగైనట్టు, తర్వాత క్రీమ్స్ యూస్ చేస్తే నల్లగైనట్టు ఇట్లా అనిపిస్తే అసలు భయపడకండి. ఎందుకంటే మనం ఫస్ట్ ఇవన్నీ కొత్త కొత్తగా వాడుతున్నాం కాబట్టి మన బాడీకి అలవాటు అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, అదొకటి. మళ్ళీ మనం ఇన్ని రోజుల నుంచి బయట అవి కెమికల్ ఉన్నవి వాడాం కదా, ఆ కెమికల్ని బయటికి తీసుకురావడానికి కూడా వెస్టీజ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా సహకరిస్తాయి అన్నట్టు. అంటే మురికి అంతా బయటకు తీసుకొస్తుంది అన్నట్టు. ఫేస్కి ఏమైనా క్రీమ్స్ వాడినా, మల్బరీ మేము ఫేర్నెస్ క్రీమ్ వాడినా, కొంతమందికి పింపుల్స్ అవ్వడం, లేకుంటే ఫేస్ నల్లగా అవ్వడం ఇలా అవుతుంది అక్క అంటారు. సోపులు కూడా అందరికీ అన్ని రకాలు పడకపోవచ్చు. ఈ సోప్ మా వారికి పడుతుంది కానీ నాకు పడదు, ఫేస్ నల్లగా అయినట్టు అనిపిస్తుంది. మా వారికేమో బాగానే ఉంది. ఇది స్కిన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు వాడొచ్చు అండి, చాలా బెటర్ రిజల్ట్ కనిపిస్తుంది అన్నట్టు. అండ్ స్కిన్ పైన మచ్చలు, మరకలు, పిగ్మెంటేషన్ ఇవన్నీ కూడా బాగా పోతాయి. కానీ మీరు వాడిన రోజులు వాడుకోండి. ఒకవేళ మీకు పడలేదు అంటే సోప్స్లో దాదాపు ఐదు రకాలు ఉంటాయి, ఇది కూడా వాడొచ్చు. తర్వాత తెల్లగా సోప్ కూడా ఉంది, అంటే నేను వాడుతున్నాను కాంప్లెక్షన్ బార్, అది కూడా చాలా బాగుంటుంది. ఇది పిల్లల కోసం జర్మ్ ప్రొడక్షన్, పిల్లలు వాడతారు, నేను వాడతానండి. మనకు నచ్చినవి వాడొచ్చు అన్నట్టు. మీరు బయటవి తెచ్చుకున్నారనుకోండి, కొన్ని రోజులు వాడతారు, మళ్ళీ తర్వాత నచ్చకుండా వదిలేస్తారు. కాకపోతే నేను మెన్ నా మెంటాలిటీ ప్రకారం, అంటే మిడిల్ క్లాస్ మెంటాలిటీ ప్రకారం ఎలా అంటే, ఇప్పుడు బయట మనం కొన్ని ఐటమ్స్ తెచ్చుకుంటాము, నచ్చినా నచ్చకపోయినా వాడుతూనే ఉంటాము, అది అయిపోదాకా. కానీ నచ్చలేదు, ఇది బాగాలేదని వెంటనే పడేయము, ఎందుకంటే వేస్ట్ అవుతుందని చాలా ఆలోచిస్తాము. అదే వెస్టీజ్కి వచ్చిన తర్వాత చాలామంది ప్రొడక్ట్స్ తీసుకుంటారు. ప్రొడక్ట్స్ తీసుకున్న తర్వాత రెండే రోజే ఈ హెయిర్ ఆయిల్ వాడిరు అనుకోండి, ఒక్క వెంట్రుక ఊడిపోయినా కూడా వెంటనే మాకు ఫోన్ చేస్తారు. కానీ ఇప్పుడు మీరు బయట తెచ్చుకున్నారు అనుకోండి, ఒక రెండు వెంట్రుకలు ఊడిపోతే కంపెనీకి ఫోన్ చేసి అడుగుతారా? అడగలేరు. కాకపోతే మేము ఐడి ఇచ్చాం కాబట్టి మీ ప్రొడక్ట్స్ కూడా చూపిస్తున్నాం కాబట్టి చాలామంది అడుగుతారు ఈ క్వశ్చన్. నేను ప్రొడక్ట్స్ ఇప్పించిన వాళ్ళు కొంతమంది పడక అడిగారు అన్నట్టు. కాకపోతే ఏదైనా సరే మీ ఒంటికి అలవాడ అవ్వడానికి దాదాపు నెల నుంచి మూడు నెలలు, కొంతమందికి వెంటనే రిజల్ట్ ఉంది, కొంతమందికి నెల నుంచి మూడు నెలలు టైం పడుతుంది, కొంతమందికి ఫార్టీ ఫైవ్ డేస్ అట్లా రిజల్ట్ ఉంటుంది అన్నట్టు. అందుకే వెంటనే ఏది వాడినా కూడా పడకపోతే అస్సలు టెన్షన్ పడకండి, మీ అప్లైనర్కి ఫోన్ చేసి అడగండి, నాకు కాదు. చాలామంది వెస్టీజ్ ప్రొడక్ట్స్ వాడే వాళ్ళు కొంతమంది పర్ సపోజ్ చెయ్యొద్దు అంటలేను, చెయ్యొచ్చు. కాకపోతే కొంతమంది ఏంటంటే వెస్టీజ్లో జాయిన్ అయ్యి వెస్టీజ్ ప్రొడక్ట్స్ you కొత్తగా యూస్ చేసేవాళ్ళు ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత నాకు ఇలా ఉంది ఇలా ఉంది అనేసి కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది మంచిగా చెప్తున్నారు, కొంతమంది ఏంటంటే మాకు పడట్లేదు అక్క ఏం చేయాలని నన్ను అడుగుతున్నారు. మీరు ఎవరి దగ్గర అయితే ఐడి తీసుకుని జాయిన్ అవుతారో వాళ్ళని అడగండి ఫ్రెండ్స్, మీకు ప్రతిదీ చెప్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క లీడర్కి ప్రొడక్ట్ గురించి ఖచ్చితంగా నాలెడ్జ్ అనేది ఉంటుంది. నేను జాయిన్ అయ్యి సెవెన్ మంత్స్ అయింది, కానీ సెవెన్ మంత్స్లో దాదాపు హోమ్ నీడ్స్లో ఉన్న ప్రతి ఒక్క ప్రొడక్ట్ గురించి ఎవ్రీథింగ్ తెలుసుకున్నాను అండి. ఇంకా త్వరలోనే మీకు డెమోస్ చేయడం కూడా స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్, కంప్లీట్గా, అది కూడా కొద్ది కొద్దిగా కాదు, కంప్లీట్గా చేసి చూపిస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, కాకపోతే బాగా సీరియస్ డౌట్స్ అయితే మీ అప్లైనర్ని అడగండి. ప్రతి ఒక్కరికి అప్లైనర్ అనే వాళ్ళు ఉంటారు, అప్లైనర్స్ లేకుండా డౌన్లైనర్స్ ఎవరు ఉండరు. అందుకోసం చెప్తున్నాను, మీకు ఏ డౌట్స్ వచ్చినా నన్ను అడగడం కాకుండా మీ టీం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే చాలా మంచి సజెషన్స్ నాకంటే ఎక్కువ ఇస్తారు అన్నట్టు. ఒకవేళ లేకుంటే నన్ను అడగొచ్చు, ఓకేనా? అండ్ వీటితో పాటు ఈ మంత్, పోయిన మంత్ మా హస్బెండ్కి మా వారికి తీసుకున్నాను కదా, ఈ మంత్ నేను తీసుకున్నాను అండి. నాకు కొన్ని కావాల్సినవి మా వారు కూడా ఇది తీసుకున్నారు, hair, skin and nail supplements. ఎందుకు తీసుకున్నామంటే వెస్టీజ్లో వాడే సప్లిమెంట్స్ ఏవైనా సరే ఫుడ్ సప్లిమెంట్స్, ఫుడ్కి రీప్లేస్మెంట్గా మేము తీసుకోవడానికి ఫుడ్ సప్లిమెంట్స్ అంటారు అట్లా, అంతేగాని బయట ట్యాబ్లెట్స్ లాంటివి కాదు, ఎక్కువ పవర్ ఉన్నవి కూడా కాదు. వీటి రిజల్ట్ కూడా స్లోగానే ఉంటుంది, కొంతమందికి స్పీడ్గా ఉంటుంది, కొంతమందికి స్లోగా ఉంటుంది. దానికోసం మీరు అస్సలు టెన్షన్ పడొద్దు. మా వారు స్కిన్ కోసం వేసుకుంటున్నారు కదా రెండు సప్లిమెంట్స్, దాంతోపాటు ఇది తీసుకున్నారు అన్నట్టు. ఈసారి నేనేం తీసుకున్నాను అంటే వెస్లిమ్ ఎనర్జీ డ్రింక్. మీ అందరికీ గుర్తుందో లేదో, నేను హెర్బల్ లైఫ్లో అఫ్రెష్ చాలా రోజులు కంటిన్యూ చేశానండి. ప్రోటీన్ షేక్ తీసుకోకున్నా కూడా దాదాపు త్రీ ఫోర్ మంత్స్ తీసుకున్నాను. ఎందుకంటే అఫ్రెష్ అంత బాగుంటుంది అన్నట్టు. సేమ్ అదే ఫ్లేవర్తో, అంటే మీకు మళ్ళీ నేను హెర్బల్ లైఫ్ గుర్తు చేస్తున్నందుకు ఏమీ అనుకోకండి. కాకపోతే వెస్లిమ్ ఎనర్జీ డ్రింక్లో మనకు వెస్టీజ్లో వచ్చేసి టూ టైప్స్ టూ ఫ్లేవర్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి లెమన్ ఫ్లేవర్, ఇంకోటి కాశ్మీర్ కుంకుమ ఫ్లేవర్ ఉంది అండి. ఇది సేమ్ మనం లెమన్ వాటర్ తీసుకుంటే ఎలా ఉండేదో అలానే అనిపించింది. అంటే నేను హెర్బల్ లైఫ్లో చాలా రోజులు షేక్ తీసుకోకముందు కూడా అఫ్రెష్ తీసుకున్నాను, షేక్ ఆపేసిన తర్వాత కూడా అఫ్రెష్ తీసుకున్నాను. దాదాపు ఒక one one and half year కంటిన్యూగా తీసుకున్నాను. మా పిల్లలకు కూడా ఇచ్చాను. కానీ ఇప్పుడు నేను అది కంప్లీట్గా బంద్ చేశాను. నాకు నచ్చాక బంద్ చేశాను అండి అది కంప్లీట్గా. అంటే నాకు బడ్జెట్ లేక దాని గురించి నెగిటివ్గా అయితే ఏమీ రాలేదు నాకు. నాకు స్టాప్ చేయాలనిపించింది, స్టాప్ చేశాను ఫ్రెండ్స్. ఇది మాత్రం స్టాప్ చెయ్యను. చాలామంది అది స్టాప్ చేశారు కదా, ఇది కూడా స్టాప్ చేస్తారా, మధ్యలో వచ్చిన వాళ్ళు ఏమైపోతారు, ఎట్లుంటారు ఏంటి అని చాలామంది నెగిటివ్ కమెంట్స్ పెడుతున్నారు. నేను దాదాపు వెస్టీజ్ సీరియస్గా చేయాలనేసి డిసైడ్ అయ్యాను కాబట్టి సిక్స్త్ మంత్ బ్రాంజ్ అయ్యాను. బ్రాంజ్ నుంచి silver, gold, star, diamond, crown, U C D, D U C D ఇవన్నీ ఉంటాయి అన్నట్టు లెవెల్స్. వాటి గురించి తెలుసుకుంటున్నాను సీరియస్గా, అందుకోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో డ్రాప్ అయ్యే సిచ్యువేషన్ లేదు నాకు, అలాగే డ్రాప్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. ఎందుకంటే ఇవన్నీ నేను ఇంట్లో వాడుకునేవే కాబట్టి హోమ్ నీడ్స్. దీని గురించి చెప్తాను, ప్రత్యేకించి ఒక వీడియోలో కూడా షేర్ చేస్తాను. ఇది వాడడం వల్ల morning Veslim energy drink morning and evening same two times తీసుకుంటున్నాను. కానీ ఇది నాకు అప్పుడు వాడినప్పుడు ఎంత బాగా రిజల్ట్ కనిపించిందో దానికంటే నాకు బెస్ట్ రిజల్ట్ కనిపించింది అండి. రియల్గా చెప్పాలంటే మనం నార్మల్గా హాట్ వాటర్ తీసుకుంటాము, అందులో చాలామంది హనీ తేనె కలుపుకో సారీ తేనె ఉన్న లెమన్ పిండుకొని కలుపుకొని తాగుతారు. కానీ అట్లా మనకేం రిజల్ట్ కనిపించనప్పుడు మాత్రం ఇట్లా ఇందులో నాకు ఎట్లా చెప్పాలి అనేది నాకు అర్థం కావట్లేదు. హాట్ వాటర్లో ఇది సేమ్ సేమ్ హాట్ వాటరే, నార్మల్గా పౌడర్ వేసుకొని నార్మల్ హాట్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కానీ ఇది తాగడం వల్ల మైండ్ చాలా చురుకుగా పనిచేస్తుంది, పిల్లలకు మోషన్ ఫ్రీ కూడా ఉంటుంది అండి. ఎందుకంటే వర్షిత్కి నేను ఆల్రెడీ మోషన్ ఫ్రీ కోసం ఇందులో సప్లిమెంట్స్ వాడుతున్నాను, పోయిన మంత్లో చూపించాను, ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నాను. వర్షిత్కి అలా ఏమంటారు ఫ్రాక్చర్ అయినా కూడా కంటిన్యూ చేస్తున్నాను అండి, మార్నింగ్ ఈవినింగ్. ఎందుకంటే అవి మోషన్ ఫ్రీ కోసం కాబట్టి బయట టాబ్లెట్స్ వన్ పెయిన్కి ఇచ్చారు, వాటితో పాటు అవి కూడా కంటిన్యూ చేస్తున్నాను. అండ్ మా పిల్లలకి మా వారికి కూడా అఫ్రెష్ ఇస్తున్నాను. ఇది ఎవరైనా తాగొచ్చు అండి, దీనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది జస్ట్ హాట్ వాటర్లో వేసుకునేది మా మాత్రమే కాబట్టి ఇది వెయిట్ లాస్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అండి. నేను ట్రై చేశాను కాబట్టి నాకు తెలుసు.
పౌడర్ ఇలా ఉంటుంది, ఇందులోనే స్పూన్ వస్తుంది. ఇది వెయిట్ లాస్కి, ముఖ్యంగా ఇంచ్ లాస్కి బాగా యూజ్ అవుతుంది అండి. ఇక్కడ నడుం దగ్గర మనకు ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది కదా, దానికి బాగా హెల్ప్ అవుతుంది. ఓన్లీ నడుం దగ్గరనే కాదు, చేతుల దగ్గర, తొడల దగ్గర, బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ ఎక్కడైనా సరే మనకు వేస్ట్ ఫ్యాట్ అనేది ఇది కొంచెం కరగదీస్తుంది అనేసి నా ఒపీనియన్. ఎందుకంటే నేను ఇది వాడబట్టి దాదాపు ఇప్పుడు ఈ మంత్ తీసుకున్నాను, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్. ఈ ఫిఫ్టీన్ డేస్లో నాకు మంచి ఇంచ్ లాస్ కనిపించింది. ఇది రియల్గా చెప్తున్నాను నేను, అబద్ధం కాదు. ఇంచ్ లాస్ నాకు బాగా కనిపించింది. అందుకే ఇక మీదటి నుంచి నేను అఫ్రెష్ మళ్ళీ మున్పట్లాగానే కంటిన్యూ చేస్తాను. ఇందులో సారీ ఇందులో ఎనర్జీ డ్రింక్ అంటారు. ఎనర్జీ డ్రింక్ అని ఎందుకు పేరు పెట్టారో కానీ నాకు తెలియదు, కానీ నాకు మాత్రం మంచి ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది అండి ఈ వెస్లిమ్ ఎనర్జీ డ్రింక్. ఇందులో లెమన్ ఫ్లేవర్ ఉంటుంది, రెండే ఫ్లేవర్స్ ఉంటాయి. కాశ్మీర్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే నా కింద వాళ్ళకి నేను సజెస్ట్ చేశాను అన్నట్టు, మా ఇంటికి వచ్చినప్పుడు మొన్న ఇదే ఇస్తే వాళ్ళు కూడా ఇందులో కాశ్మీర్ కుంకుమాది ఫ్లేవర్ తెప్పించుకున్నారు. మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా టీకి బదులు ఇదే తాగాను అన్నట్టు. మా దాంట్లో జటా టీ కూడా ఉంటుంది, టీ ఉంటుంది, తర్వాత కాఫీ కూడా ఉంటుంది అండి, మసాలా టీ కూడా ఉంటుంది. కానీ నాకు టీ తాగే అలవాటు లేదు, ఇప్పుడిప్పుడు తాగుతున్నాను అండి. దానికంటే నాకు ఇది బాగా నచ్చుతుంది. మార్నింగ్ లేవగానే నాకు హాట్ వాటర్ తీసుకోవడం చాలా ఎక్కువ అలవాటు, చాలా రోజుల నుంచి. అంటే నేను ఏమంటారు హెర్బల్ లైఫ్లో జాయిన్ అయినప్పటి నుంచి. అది స్టాప్ చేశాక కూడా హాట్ వాటర్ లెమన్ తీసుకున్నాను. మళ్ళీ వెస్టీజ్లో జాయిన్ అయిన తర్వాత ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నాను, ఈ మంత్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇక మీదటి నుంచి కూడా దీంతో నా జర్నీ కంటిన్యూ చేస్తాను. ఎనర్జీ డ్రింక్ అంటే ఎనర్జీ డ్రింకే అబ్బా, చాలా చాలా బాగుంది. దీంతో పాటు నా హెల్త్ కూడా నేను కొంచెం చూసుకోవాలి కదా అనేసి నేను నోని తీసుకున్నాను అండి. నాకు ఇమ్యూనిటీ పవర్ మొన్న చికెన్ గుని వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు కొంచెం ఇమ్యూనిటీ పవర్ కానివ్వండి, బ్లడ్ కానివ్వండి, అన్నీ కూడా డౌన్ ఉన్నాయనేసి చెప్పారు. ఇదే ఎందుకు తీసుకున్నానంటే నోని నాకు యూజ్ చేస్తే బాగుంటుంది అనేసి అనిపించింది. ఒక త్రీ మంత్స్ వాడదాము అనేసి అనిపించి నూనె తీసుకుంటున్నాను. ఇది తీసుకున్న కాడ నుంచి నాకు మంచి రిజల్ట్ కనిపించింది. నోని నో ఆపరేషన్ నో ఇంజెక్షన్ అండి. ఇందులో మనకు హండ్రెడ్ క్యాప్సిల్స్ ఉంటాయి. మనం daily sorry ninety ninety capsules ఉంటాయి. మార్నింగ్ ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ ముందే వేసుకోవాలి అండి. నేను ఆల్రెడీ వాడుతున్నాను, అందుకోసం చూపిస్తున్నాను. చూసారా ఎలా ఉన్నాయి క్యాప్సిల్స్?
ఈ క్యాప్సిల్స్ దేనితో తయారు చేస్తారు, ఇందులో ఏమేమి ఉంటుంది అనేది మీకు ఎవ్రీథింగ్ ఇట్లా బ్యాక్ సైడ్ మెన్షన్ చేసి ఉంటుంది అండి. నోని క్యాప్సూల్ వాడుతున్నాను. వీటితో పాటు ఇంకా ఉమెన్స్కి సంబంధించిన కొన్ని క్యాప్సిల్స్ కూడా ఉంటాయి, అవి కూడా త్వరలోనే మీకు చూపిస్తాను అండి. ఇది మా వారు యూజ్ చేస్తున్న క్యాప్సిల్. అండ్ మీకు లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ మంత్ నేను తీసుకున్న ప్రొడక్ట్స్కి ఫ్రీగా వచ్చిన ప్రొడక్ట్ ఏంటి అంటే కాల్షియం. ఇది మా వారు నేను ఇద్దరం వేసుకోవాలనుకుంటున్నాము. నాకు కాళ్ళు గుంజుతున్నాయి చికెన్ గున్యా వచ్చినప్పటి నుంచి, మా వారికి కూడా చికెన్ గున్యా డెంగ్యూ రెండు వచ్చాయి మొన్న అప్పట్లో వన్ మంత్ బ్యాక్. అందుకే ఈ కాల్షియం ఫ్రీ వచ్చింది, ఇద్దరం వేసుకుంటున్నాము. వర్షిత్ కూడా వేయొచ్చు అని చెప్పారు కాల్షియం, ఎందుకంటే వర్షిత్కి కాలు ఫ్రాక్చర్ అయింది కదా, బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి అనేసి అనుకున్నాము. కాకపోతే ఫస్ట్ మేము వాడతాము, మాకు రిజల్ట్ మంచిగా అనిపిస్తే వర్షిత్ కూడా త్వరలోనే ట్రై చేస్తాం ఫ్రెండ్స్. సో ఈ మంత్ నేను తీసుకున్న ప్రొడక్ట్స్ వచ్చేసి అన్నీ కూడా ఇవి అండి. మీకు ఎలా అనిపించింది వీడియో వచ్చేసి నాకు కమెంట్లో షేర్ చేయండి. బోర్ కొట్టిందా లేదా అంటే బోరింగ్గా అనిపిస్తే స్కిప్ చేయండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను వెస్టీజ్ గురించి మొత్తం జెన్యున్గానే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ చాలామంది నన్ను అడుగుతున్నారు అన్నట్టు హెర్బల్ లైఫ్ కూడా ఇలానే చెప్పారని, కానీ నాకు అప్పుడు అంటే అవి కూడా బాగానే ఉంటాయి, బాగాలేవని కాదు, కాకపోతే ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు చూసుకోవాలి. నాకు ఇవన్నీ ఐటమ్స్ తీసుకోవడానికి దాదాపు monthly monthly three to four thousand అవుతాయి. కానీ అన్నీ కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసుకుంటే మాత్రం టూ థౌజండ్ అవుతాయండి. అంటే కస్టమర్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. Ten to twenty percent discount ఉంటుంది, ఫ్రీ ప్రోడక్ట్ ఉంటుంది, క్యాష్ బ్యాక్ ఉంటుంది. అలాగే ఫోర్ మంత్స్ కంటిన్యూగా తీసుకుంటే మనకు ఫిఫ్త్ మంత్ ప్రొడక్ట్స్ ఫ్రీ వస్తాయి. దీనికంటే బెస్ట్ బెనిఫిట్ ఏంటి అంటే మనం ఏదైనా ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత ఒకవేళ నచ్చలేదు అనుకోండి, గ్యారంటీ ఇచ్చే రిటర్న్ పాలసీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వెస్టీజ్లో ఉంది అండి. అది కూడా మీరు గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇట్లాంటి మంచి మంచి ఛాన్సులు, మంచి మంచి ఆపర్చునిటీ మీకు ఎక్కడ దొరకకపోవచ్చు. కస్టమర్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి. అవి కూడా మీరు తెలుసుకోవాలి అంటే స్క్రీన్ పైన డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా నన్ను అడగొచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ మేము పైసలు వేస్ట్ కోసం చేయట్లేదండి. ఇవన్నీ కూడా ఇంట్లో వాడుకునేవే, మంత్లీ మంత్లీ మనం యూజ్ చేసుకునేవే. కొత్త ప్రొడక్ట్స్ అయితే ఏమీ కాదు కదా ఫ్రెండ్స్, అందుకోసం చెప్తున్నానండి. మీరు జస్ట్ చేంజ్ షాప్ చేస్తే సరిపోతుంది అండి. బయట ప్రొడక్ట్స్ క్వాలిటీ లేనివి కొనుక్కుని సిక్ అయ్యే బదులు ఇట్లా మంచి క్వాలిటీ ఉన్న ప్రొడక్ట్స్ వాడుకొని హెల్త్ కాపాడుకోవచ్చు. హెల్త్తో పాటు మీ కస్టమర్ బెనిఫిట్స్ కూడా మీరు తీసుకోవచ్చు. దానిపైన మీకు డౌట్స్ ఏమైనా ఉంటే నన్ను అడగొచ్చు. కస్టమర్ బెనిఫిట్స్ ఖచ్చితంగా ఉంటాయి. అవి మీరు ఫోన్ చేస్తే నేను క్లియర్గా చెప్తాను. త్వరలోనే వెస్టీజ్ గురించి కొన్ని డీటెయిల్స్ కూడా మీకు షేర్ చేస్తాను. పార్ట్ వన్ అంటే కొన్ని వీడియోస్ రూపంలో షేర్ చేస్తానండి. ఎందుకంటే మీటింగ్స్కి రాని వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, వెస్టీజ్ అంటే ఏంటి, వెస్టీజ్లో ఏముంటాయి, వెస్టీజ్లో ఏం చేయాలి, ఏం చేయొద్దు, ఎవ్రీథింగ్ నన్ను చాలామంది అడుగుతున్నారు. వాటి గురించి కొన్ని వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. త్వరలోనే స్టార్ట్ చేస్తాను, ఇప్పుడే కాదు అండి, మాకు బాబు కొంచెం సెట్ అయిన తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అండ్ వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి. Bye friends, take care, keep smiling, bye bye.